మాంత్రికులదీవి. తూర్పు తీరాన ఒక గ్రామంలో కేశవుడు అనే పేద యువకుడు ఉండేవాడు. వాడు ద్వీపాంతరాలకు వెళ్ళి డబ్బు సంపాదించుకుందామని ఒక వర్తకపు ఓడలో బయలుదేరాడు. ఆ ఓడ సముద్రం మీదుగా కొద్ది రోజులు ప్రయాణం చేశాక ఒక భయంకరమైన ఉప్పెన వచ్చింది. ఓడ మునిగిపోయింది. మిగిలిన ప్రాణులు ఏమయ్యారో తెలియలేదు. కేశవుణ్ణి మాత్రం ఉప్పెన కెరటాలు ఒక దీవి మీదుగా తీసుకొచ్చి పడేశాయి. ఆ దీవిలో ఒక మనిషి కానీ, ఒక పక్షి కానీ, ఒక జంతువు కానీ లేదు. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు ఉన్నాయి. వాటి నిండా కొబ్బరికాయలు ఉన్నాయి. ఆ కాయలు కోసుకొని తిని పొట్ట పోసుకోవడం తప్ప కేశవుడికి మరో మార్గం కనిపించలేదు. అందుచేత వాడు ఒక కొబ్బరి చెట్టు ఎక్కాడు. అప్పుడు వాడికి ఒక అద్భుతం కనబడింది. ఒక పెద్ద అడవి పంది గాలిలో తేలుతూ ఆ దీవికేసి వస్తుంది. కేశవుడు తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఆ పందికి రెక్కలన్నా లేవు. అది గాలిలో తేలుకుంటూ వచ్చిన దీవి మీద వాలింది. ఎండపొడలో పడుకొని పెద్దగా గురక పెడుతూ నిద్రపోయింది. కేశవుడు చెట్టు నుంచి దిగివచ్చి ఆ పందిని పరీక్షించాడు. అది మామూలు పందిలాగే ఉంది. అయితే దాని నోటి బలమైన కోరలు ఉన్నాయి. ఆ పంది పక్కనే చాలా పెద్ద వజ్రం ఒకటి ఉంది. ఆ వజ్రాన్ని ఆ పందే నోట కరుచుకుని తెచ్చి ఉండాలి. కేశవుడు ఆ వజ్రాన్ని ఎత్తి పరీక్షించాడు. అంత పెద్ద వజ్రాన్ని వాడెన్నడూ చూడలేదు. ఈ దీవి నుంచి వెళ్ళిపోగలిగితే నా దరిద్రం తీరటానికి ఈ వజ్రం ఒకటి చాలు అనుకున్నాడు కేశవుడు. అంతలో ఆ పంది గురక పెట్టడం మాని నిద్రలేచే లక్షణాలు కనబడ్డాయి. అయ్యో, ఈ పంది నన్ను చంపేస్తుంది కాబోలు, చెట్టు మీదనే ఉండిపోతే ఎంతో బాగున్ను అనుకున్నాడు. ఈ మాట మనసులో అనుకోవడమే తడవుగా కేశవుడు గాలిలో లేచి కొబ్బరి చెట్టు మట్టల మధ్య వాలాడు. ఈ వజ్రంలో ఏదో మహిమ ఉన్నది. ఇది పట్టుకొని ఏది కోరుకుంటే అది జరుగుతునేలాగా ఉంది. దీని మహిమ వల్లనే పంది గాలిలో తేలుతూ వచ్చింది అనుకున్నాడు కేశవుడు. ఈ లోపల పంది లేవనే లేచింది. అది కేశ కేశవుడు ఉన్న చెట్టు కిందకి వచ్చి తల ఎత్తి చూసింది. కేశవుడి చేతిలో వజ్రం దానికి కనిపించింది. వెంటనే అది భయంకరంగా గర్జించింది. కేశవుడు ఒక బరువైన కొబ్బరికాయ కోసి బలం కొద్దీ పంది ముట్టి మీద విసిరి కొట్టాడు. ఆ దెబ్బకు పంది మూర్ఛపోయింది. అదే సమయంకు కేశవుడికి వజ్రం సహాయంతో కిందకి దిగి వచ్చి పెద్ద రాయితో పంది తల చితగ్గొట్టి దాన్ని చంపేశాడు. ఆ పంది ఒక మాంత్రికుడు. వాడికి పంది రూపంలో గాలిలో తిరగడం సరదా. కేశవుడు తనకు తెలియకుండానే ఒక మాంత్రికుడిని చంపేసి వాడి శక్తులకు మూలమైన వజ్రాన్ని సంపాదించుకున్నాడు. ఆ దీవిలో ఇంకా ఇతర మాంత్రికులు ఉన్నారు. ఆ సంగతి కూడా వాడికి తెలియదు.
అయితే కోరినది ఇవ్వగల వజ్రం చేతికి రావడంతో కేశవుడి భయాలన్నీ తీరిపోయాయి. వాడికి ఆ దీవి అంతా తిరిగి చూడాలనిపించింది. వాడు కూడా గాలిలో తేలుతూ దీవిలో దీవి లోపల భాగం కేసి బయలుదేరాడు. దూరాన వాడికి పొగ కనిపించింది. అక్కడ ఎవరో ఉన్నారు, వాళ్ళని చూద్దామని కే కేశవుడు అటుగా వెళ్ళాడు. అక్కడ గుడిసె ఒకటి ఉన్నది. దాని ముందు కాలు లేనివాడు ఒకడు కూర్చుని నిప్పుల్లో మేకపిల్లని కాలుస్తున్నాడు. కేశవుడు ఆ కాలు లేనివాడిని సమీపించి, అయ్యా, నాకు కాస్త తిండి, రాత్రి పడుకునేందుకు చోటు ఇప్పించగలరు అని అడిగాడు. నాకున్న దానిలో నువ్వు కూడా తిను అంటూ కాలు లేనివాడు తాను కాల్చుకున్న మేకపిల్లలో కేశవుడికి భాగం పెట్టాడు. కానీ ఆ మనిషిని తనకేసి చూసే చూపులను చూస్తే వాడు తన్ను కూడా కాల్చుకు తినేవాడిలాగే కనిపించాడు కేశవుడికి. తిండి తినడం అయ్యాక ఆ మనిషి కేశవుడిని, నువ్వు ఎక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు. కేశవుడు తన కథ అంతా చెప్పి తన చేతిలో ఉన్న వజ్రాన్ని చూపాడు. కాలు లేనివాడు కదలలేకుండా ఉన్నాను, నాకు ఆ వజ్రం ఇచ్చావంటే నేను కూడా నీ మహిమగల గొడ్డలి ఒకటి ఇస్తాను. దాన్ని పిడి మీద కొట్టి నిప్పు చెయ్యి అంటే అది వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చి నిప్పు చేస్తుంది. దాన్ని తల మీద కొట్టి తల తీయి అంటే ఎదుటివాడి ప్రాణం తల తీస్తుంది అన్నాడు కాలు లేనివాడు. సరే, మారకం నాకు ఇష్టమైన కేశవుడు తన చేతిలో వజ్రాన్ని ఓ చేత్తో ఇస్తూ ఇంకో చేత్తో గొడ్డలు తీసుకున్నాడు. వెంటనే వాడు గొడ్డలి తల మీద కొట్టి తల తీయి అన్నాడు. మరుక్షణం ఆ గొడ్డలి కాలు లేనివాడి తలని నరికేసింది. కేశవుడు జాగ్రత్త పడడం మేలే అయింది. లేకపోతే ఆ కాలు లేని మాంత్రికుడు వజ్రం సహాయంతో వాడిని మంటలో వేసి ఉండేవాడు. మరొక మాంత్రికుడిని చంపడమే కాక వజ్రంతో పాటు గొడ్డలు కూడా సంపాదించుకుని కేశవుడు సూర్యాస్తమయం అయ్యేసరికి మరొక గుడిసె వద్దకు వెళ్ళాడు. దాని బయట చేతులు లేనివాడు ఒకడు కూర్చుని ఉన్నాడు. వాడి పక్కన ఒక చిన్న అరుగు, దాని మీద ఒక చట్టి ఉన్నాయి. చేతులు లేనివాడు తనను సమీపిస్తూ కేశవుడిని చూసి కంగారు పడుతూ గడ్డంతో చట్టీని పక్కకు తోసేశాడు. ఆ చట్టీలో ఉన్న పాలు కిందకి దొర్లి మహాప్రవాహమై కేశవుడికి కేశవుడికేసి పారసాగాయి. అంతకంతకు అది ఒక పెద్ద వరదలాగా అయ్యి చేతులు లేని వాడి గుడిసె చుట్టూ ఉన్న చోటు ముంచసాగింది. మామూలుగా అయితే కేశవుడు ఆ ప్రవాహంలో మునిగిపోవాలి. కానీ వజ్రం సహాయంతో వాడు గాలిలోకి లేచి చేతులు లేని వాడికి పక్కకు లాగాడు. చేతులు లేనివాడు ఆశ్చర్యంతో ఇదేం విద్య అన్నాడు. కేశవుడు తన వజ్రం చూపించి ఇది ఉంటే కోరిందల్లా చేయొచ్చు అన్నాడు. నా చెట్టి తీసుకుని నాకు ఆ వజ్రం ఇయ్యి, ఈ మంత్రపు చెట్టి కోరిన ఆహారం ఇస్తుంది, దీన్ని బోర్లించి దేశాలకు దేశాలే ముంచి పారేయచ్చు అన్నాడు.
కేశవుడు తన వజ్రాన్ని వాడికిచ్చి ఆ చేతిలోని చెట్టి తీసుకుంటూ గొడ్డలి తల మీద కొట్టి తల తియ్యి అన్నాడు. మరుక్షణం చేతులు లేనివాడి తల పడిపోయింది. కేశవుడు వజ్రంతో గొడ్డలతో పాటు చెట్టిని కూడా తీసుకువచ్చింది. ఆ రాత్రికి వాడు చేతులు లేని వాడి గుడిసెలో పడుకుని మర్నాడు లేచి రోజల్లా తిరిగి సాయంకాలానికి ఒక అరణ్యం సమీపించాడు. ఆ అరణ్యంలోంచి తప్పెట చప్పుడు భయంకరంగా వినిపిస్తుంది. అరణ్యంలో ఏనుగులు, సింహాలు, పులులు, ఇతర మృగాలు ఆ ధ్వని విని బెదిరి మందలు మందలు పారిపోయాయి. చప్పుడు కొంతసేపటికి ఆగిపోయింది. కేశవుడు ఆ దిక్కుగా వెళ్ళి చెట్ల మధ్యలో ఖాళీ స్థలంలో ఒక రాక్షసి ఆకారంలో కూర్చున్నవాడి ముందు డోలు లాంటివి ఉన్నది. వాడు కేశవుడిని చూస్తూ, ఏ భోజనానికి రా అని పిలిచాడు. అలాగే అంటూ కేశవుడు ఆ రాక్షసుడికి సాధ్యమైనంత దూరంలో చతికిల పడ్డాడు. రాక్షసుడు కేశవుడికి మాంసం కూర ఇవ్వబోయాడు. అది నా నరమాంసం అని కేశవుడికి అనుమానం కలిగింది. నేను శాకాహారిని, మాంసం తినను అంటూ వాడు తన చెట్టి నుంచి ఆహారం తినసాగాడు. అదేం చెట్టి అని అడిగాడు రాక్షసుడు. ఇందులో ఏది కావాలంటే ఆహారం దొరుకుతుంది అన్నాడు కేశవుడు. ఆ చెట్టి నాకిచ్చి నా డోలు తీసుకో. ఇది మంత్రపు డోలు. దీన్ని ఒక్క పక్క వాయిస్తే ఎలాంటి ప్రాణులు భయపడి పారిపోతాయి. రెండో పక్క వాయిస్తే అంతులేని సేనలు పుట్టి నిన్ను రక్షిస్తాయి అన్నాడు రాక్షసుడు. సరే అంటూ కేశవుడు రాక్షసుడికి చెట్టి ఇచ్చి డోలును తీసుకుని తన గొడ్డలతో రాక్షసుడి తల నరికేశాడు. వజ్రం, గొడ్డలి, చెట్టి, డోలు సంపాదించుకున్న కేశవుడు చాలా దేశాలు తిరిగి ఒక రాజ్యం చేరాడు. ఆ దేశపు రాజు వట్టి పాపాత్ముడు. అతడు తన ప్రజల్ని దోచి చంపేసేవాడు. దేశానికి కొత్తవాడు ఎవడు వచ్చినా పట్టి తెచ్చేవాడు. కేశవుడు ఆ దేశంలో అడుగు పెట్టగానే పన్నెండు మంది భటులు అతన్ని పట్టుకోవడానికి వచ్చారు. కేశవుడు డోలు ఒక పక్క వాయించేసరికి వాళ్ళు బెదిరిపోయారు. ఇది తెలిసిన రాజు కేశవుడిపై సైనికులను పంపాడు. కేశవుడు మళ్ళీ డోలు వాయించి వాళ్ళను కూడా పారదోలాడు. ఈసారి రాజు తన సైన్యం మొత్తాన్ని పంపాడు. కేశవుడు తన చట్టి బోర్లించి వరద నీరు పుట్టించాడు. సైన్యం అంతా వరదలో కొట్టుకుపోయింది. రాజు ఒంటరిగా పోయాడు. కేశవుడు ఉన్న చోటుకు వెళ్ళి తన గొడ్డలతో తలను తట్టి తల తీయి అన్నాడు. రాజు తల ఎగిరిపోయింది. ప్రజలు సంతోషించి కేశవుడికి రాజ్యాభిషేకం చేశారు. మన దేశానికి సైన్యం లేకుండా పోయింది ఎలా అన్నారు మంత్రులు కేశవుడితో. కేశవుడు డోలును రెండో పక్క కొట్టి అంతులేని సేనలు సృష్టించాడు. మంత్రులు సంతోషించారు. అంత సేనను అంత సులభంగా సృష్టించే రాజుండగా తమ దేశానికి శుభ శత్రుభయం ఉండదని వాళ్ళు గ్రహించారు.